Our channel friends. ఈ రోజు మీకోసం మంచి నోటిఫికేషన్ రూపంలో అయితే నేను ఒక వీడియో అయితే చేసేసాను. అయితే ఇక్కడ ఫస్ట్గా ముందుగా అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అయితే ఇక్కడ మనకి కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చండి. మనకి అంగన్వాడీ కేంద్రాల్లో అయితే ఉద్యోగాలండి. మనకి ఇక్కడ ఏంటంటే 10వ తరగతి తర్వాత అయితే అంగన్వాడీ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ anganwadi workers and anganwadi helpers notification అయితే మనకి జిల్లాలో కళ అని చెప్పుకోవచ్చు. అయితే 6 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో 2 అంగన్వాడీ కార్యకర్తలు, 2 మినీ కార్యకర్తలు మరియు 37 అంగన్వాడీ ఆయాలు నియామకానికి అర్హులైన స్త్రీ అభ్యర్థులను అయితే దరఖాస్తులు అయితే సేకరిస్తున్నారు. అయితే అంగన్వాడీ కార్యకర్త పోస్టింగ్ తప్పనిసరిగా అయితే 10వ తరగతి పాస్ అయితే ఉండాలి. అయితే ఆయా మరియు మినీ అంగన్వాడీ కార్యకర్తల పోస్టింగ్ అయితే 10వ తరగతి ఉత్తీర్ణ అయి ఉండవలను. అయితే ఒకవేళ 10వ తరగతి వాళ్ళు లేనిచో ఎక్కువ చదివి ఉత్తీర్ణ ఉండవలసిన ఉన్నా సరే వాళ్ళని కూడా తీసుకోవచ్చు. అయితే వయసు అయితే ఇక్కడ మనకి 1/7/2024 నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అయితే పెళ్ళి అయితే అయ్యి ఉండాలి. అయితే అదే గ్రామంలో అయితే అంగన్వాడీ నియమాలకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించబడుతుంది. అయితే మరిన్ని విషయాలకు ఖాళీల వివరాలు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. అయితే సంబంధిత సిడిపిఓ కార్యాలయంలో సంప్రదించవలను మరియు వారి కార్యాలయంలో నోటీసు బోర్డు నందు చూసుకోవాలని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకి వివరాలకి అయితే మనకి http://nandyalapgun. అయితే మనకి పరిశీలించగలరని చెప్పి క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అక్కడ ఇక్కడైతే మనకి సెల్ఫ్ అటెస్టేషన్ చేయవలను. అయితే జిరాక్స్ కాపీలన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ అంటే ఒక దగ్గర కలిపేసి సిడిపిఓ కార్యాలయానికి అయితే ఇచ్చుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ 1/7/2025 ఉదయం 11 గంటల నుండి మొదలు 10/7/2025 సాయంత్రం 5 గంటల వరకు కూడా అయితే మనం ఈ అప్లికేషన్ అయితే ఇచ్చుకోవచ్చు. అయితే ఈ అంగన్వాడీ కార్యకర్తలు 2 మినీ కార్యకర్తలు మరియు 37 అంగన్వాడీ ఆయాల నోటిఫికేషన్ అయితే ఈ సమయంలో ఏ సమయంలో అయినా సరే రద్దు చేసే అధికారం అయితే ఉంటుంది. అయితే అంగన్వాడీ కార్యకర్తల పోస్టులకు కావాల్సిన అర్హత అయితే అభ్యర్థులు తప్పనిసరిగా అయితే 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలి అభ్యర్థులు. ఓకేనండి, 7 జూలై 7 లోపు అయితే మనం అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. అభ్యర్థులు తప్పనిసరిగా అయితే వివాహం అయి ఉండాలని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది. ఓకేనండి, good luck all of you.